నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మాదక ద్రవ్యాలు మరియు మద్యం అక్రమ రవాణా చేస్తూ ఉన్న వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ క్రిమినల్ సెక్యూరిటీ విభాగం మరియు మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు సంయుక్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా పెద్ద మొత్తంలో దిగుమతి చేసుకున్న మద్యం కలిగి ఉన్న ఒక బేదూన్ వ్యక్తిని అరెస్ట్ చేశామని చెప్పి అధికారులు తెలియజేశారు. క్షేత్రస్థాయిలో తనిఖీలు చేపడుతూ ఉండడంతో అనుమానితుడిని అరెస్టు చేయడానికి దారితీసిందని చెప్పేసి అతని వద్ద సుమారుగా మనం చూసుకుంటే పదహైదు వందలు దిగుమతి చేసుకున్న మద్యం బాటిళ్లు కలిగి ఉన్నాడని చెప్పేసి వాటి మార్కెట్ విలువ కువైట్లో లక్ష దినార్లకు మించి ఉంటుందని చెప్పేసి అధికారులు అంచనా వేశారు. అలాగే మద్యం మరియు అక్రమ రవాణా ద్వారా వచ్చిన డబ్బును కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం అతన్ని అరెస్టు చేసి విచారిస్తూ ఉన్నామని చెప్పేసి అరెస్ట్ అయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఒక బేదున్ వ్యక్తి అని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు చేపడుతూ ఉన్నామని చెప్పేసి ఎవరైనా చట్టానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే గాని అటువంటి వారిని అదుపులోకి తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలు జోలికి పోవద్దని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.